మీరెప్పుడైనా వారాంతపు బజార్లో చేతితో తయారు చేసిన ఆభరణాలు కొన్నారా? లేదా జాతరలోని స్టాల్ నుండి రుచికరమైన ప్రాంతీయ వంటకాలను రుచి చూశారా? భారతదేశంలోని పాపప్ దుకాణాలు, ఫ్రీ మార్కెట్లు మరియు అప్పుడప్పుడు జరిగే జాతరలు కొన్ని రోజులు మాత్రమే వచ్చి ఆ తర్వాత అదృశ్యమయ్యే ప్రత్యేకమైన వ్యాపారాలతో నిండి ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. దేశవ్యాప్తంగా ఉన్న ఈ స్వల్పకాలిక విక్రేతలు తమ జీఎస్టీని ఎలా నిర్వహిస్తారు? వారికి కూడా జీఎస్టీ నమోదు అవసరం ఉంటుందా? దీనికి సమాధానం జీఎస్టీ కింద Casual Taxable Person అనే ప్రత్యేక వర్గంలో ఉంది. ఇది టెక్నికల్ అనిపిస్తుందా? చింతించకండి. Casual Taxable Person అంటే ఏమిటి మరియు దానికి జీఎస్టీ నమోదు తప్పనిసరా? ఎలా నమోదు చేసుకోవాలి? నమోదు ఎంతకాలం చెల్లుబాటు అవుతుంది? నేను ఏ రిటర్న్లను దాఖలు చేయాలి? నేను రిఫండ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చా? ఇంకా ఈ మధ్యలో ఉన్న ప్రతిదీ మీరు విక్రేత అయినా లేదా కేవలం సమాచారం కోరేవారైనా ఈ వీడియో ముగిసేసరికి మీకు అంతా తెలుస్తుంది. మీరు ఒక చిత్రకారుడు అనుకుందాం. మీ చిత్రాలను ఒక ఆర్ట్ ఫేర్లో విక్రయించడానికి వేరే రాష్ట్రానికి ప్రయాణిస్తున్నారు. లేదా ఒక బుటీక్ యజమాని దీపావళి పండుగ సందర్భంగా తన వస్తువులను విక్రయించడానికి ఒక స్టాల్ను అద్దెకు తీసుకున్నాడు. లేదా మీ కంపెనీ తన ఉత్పత్తులను ట్రేడ్ షోలో ప్రదర్శిస్తూ ఉండవచ్చు. అంటే మీరు వ్యాపారం చేస్తున్నారు, కానీ శాశ్వత దుకాణం లేదా కార్యాలయం నుండి కాకుండా వివిధ రాష్ట్రాలలో స్వల్పకాలానికి మాత్రమే. జీఎస్టీ విషయంలో వీటన్నింటి కోసం మీరు Casual Taxable Personగా మారుతారు. అటువంటి వ్యక్తి అంటే వారు ప్రధాన డీలర్ రూపంలో లేదా ఒక ఏజెంట్గా లేదా మరేదైనా విధంగా తమ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నప్పుడు, అప్పుడప్పుడు తనకు స్థిరమైన వ్యాపార స్థలం లేని రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో వస్తువులు లేదా సేవల సరఫరా లేదా రెండింటికి సంబంధించిన లావాదేవీలు చేసే వ్యక్తి. ఇది ఒక తాత్కాలిక ఏర్పాటు కాబట్టి అటువంటి అమ్మకాలను ప్రారంభించే ముందు జీఎస్టీ కింద నమోదు చేసుకుని ముందస్తు పన్ను చెల్లించాలని ప్రభుత్వం మిమ్మల్ని అడుగుతుంది. ఇక్కడ ఏం చెప్పబడిందంటే, నిర్దిష్ట పరిమితుల కంటే తక్కువ వార్షిక టర్నోవర్ ఉన్న వ్యాపారాలు జీఎస్టీ నమోదు కలిగి ఉండవలసిన అవసరం లేదని. కానీ Casual Taxable Personకు వారి వార్షిక టర్నోవర్తో సంబంధం లేకుండా జీఎస్టీ నమోదు అవసరం. జీఎస్టీలో Casual Taxable Personగా నమోదు చేసుకోవడానికి దశలవారీ ప్రక్రియను మనం అర్థం చేసుకుందాం.
మీ స్టాల్ ఏర్పాటు చేసే ముందు మీరు కనీసం 5 రోజులు ముందుగానే GST నమోదు చేసుకోవాలి. ఈ నమోదుకు ప్రత్యేక కాగితపు పని అవసరం లేదు. GST పోర్టల్ని సందర్శించి ఫామ్ GST REG 01 నింపండి. ఇప్పుడు ఈ సులభమైన దశలను అనుసరించండి. ముందుగా GST portal www.gst.gov.in సందర్శించండి. సర్వీసెస్ మీద క్లిక్ చేసి ఆ తర్వాత రిజిస్ట్రేషన్ని ఎంచుకుని ఆ తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ ఎంచుకోండి. ఇప్పుడు పన్ను చెల్లింపుదారు ట్యాక్స్ పేయర్ని ఎంచుకుని మీ వ్యాపారం చేసే రాష్ట్రాన్ని ఎంచుకోండి. ఫామ్ యొక్క పార్ట్ ఏలో అవసరమైన వివరాలను పూరించండి మరియు ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. మీరు మీ మొబైల్ మరియు ఈమెయిల్కు OTPని అందుకుంటారు. కొనసాగడానికి ఈ వివరాలను ధృవీకరించండి. మీ సమాచారం ధృవీకరించబడిన తరువాత మీకు 15 అంకెల తాత్కాలిక రిఫరెన్స్ నెంబర్ లేదా TRN అందుతుంది. ఇది 15 రోజుల పాటు చెల్లుబాటులో ఉంటుంది. ఇది మీ నమోదు ప్రక్రియలోని పార్ట్ బికి వెళ్ళడానికి మీకు సహాయపడుతుంది. డాష్బోర్డ్లోకి లాగిన్ అవ్వడానికి మెనూ బార్లోని సర్వీసెస్ పై క్లిక్ చేసి ఆపై రిజిస్ట్రేషన్ను ఎంచుకుని ఆపై న్యూ రిజిస్ట్రేషన్ను ఎంచుకోండి. నమోదు స్క్రీన్లో TRN అంటే తాత్కాలిక రిఫరెన్స్ నంబర్ ఎంపికని ఎంచుకోండి. ఇప్పుడు మీ TRNని నమోదు చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ నమోదిత ఈమెయిల్ లేదా మొబైల్ నంబర్కు వచ్చిన OTPని నమోదు చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ సేవ్ చేసిన అప్లికేషన్ను డాష్బోర్డ్లో చూడవచ్చు. ఇక్కడ మీరు యాక్షన్ మెనూ కింద క్లిక్ చేయాలి. పార్ట్ బిలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన వివరాలను నమోదు చేసి పత్రాలను అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ అతి ముఖ్యమైన భాగం వస్తుంది. వ్యాపార వివరాల ట్యాబ్లో Casual Taxable Person ట్యాబ్ను ఆన్ చేయడాన్ని నిర్ధారించుకోండి. మీరు అలా చేసిన వెంటనే రెండు కొత్త పట్టికలు కనిపిస్తాయి. ఒకటి, మీ నమోదు కోసం చెల్లుబాటు వ్యవధిని ఎంచుకోవడానికి ఒక ఎంపిక. దీనిలో మీరు మీ వ్యాపార ప్రారంభ తేదీ మరియు ముగింపు తేదీని పేర్కొనాలి. అలాగే రెండు, మీ అంచనా వేసిన టర్నోవర్ మరియు నికర పన్ను బాధ్యతను నమోదు చేయడానికి ఒక ఫీల్డ్. మీ వ్యాపారాన్ని ప్రారంభించడం గురించి అవసరమైన వివరాలను పూర్తి చేయడానికి క్రిందికి స్క్రోల్ చేయండి. డ్రాప్డౌన్ మెనూని ఉపయోగించి తగిన నమోదు రకాన్ని ఎంచుకోండి. మీ ప్రస్తుత నమోదు వివరాలను, సంబంధిత నమోదు నంబర్ మరియు నమోదు తేదీ వివరాలు ఇవ్వండి. వ్యాపారం ప్రారంభించినట్లు రుజువుగా పత్రాలను కూడా అప్లోడ్ చేయండి. పైకి స్క్రోల్ చేసి ముందుకు సాగడానికి జనరేట్ చలాన్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఆ తరువాత మీరు చలాన్ విండోకు మళ్లించబడతారు. ఇక్కడ మీరు ఈ-పేమెంట్ మోడ్ను ఎంచుకోవచ్చు. ఈ-పేమెంట్ ఎంపికను ఎంచుకున్న తర్వాత మీ GSTIN లేదా వర్తించే ఏదైనా ఇతర గుర్తింపు సంఖ్యను తిరిగి నమోదు చేయమని అడుగుతున్న పాపప్ స్క్రీన్ కనిపిస్తుంది.
ఇప్పుడు ప్రొసీడ్పై క్లిక్ చేయండి. మీ చలాన్ ఇప్పుడు జనరేట్ అవుతుంది. అది చెల్లింపుకు సిద్ధంగా ఉంటుంది. మీ ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం మీరు ఈ చలాన్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చలాన్ మొత్తం చెల్లించడం కోసం మీ బ్యాంకును ఎంచుకోండి. మేక్ పేమెంట్ మీద క్లిక్ చేయండి మరియు ముందుకు సాగడానికి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. మీ వ్యాపారం తాత్కాలికమైనది కాబట్టి ప్రభుత్వం మిమ్మల్ని ముందస్తు పన్ను జమ చేయమని అడుగుతుంది. కానీ ఒత్తిడికి గురి కావద్దు. ఇది మీ అంచనా వేసిన అమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. ఊహించుకోండి, మీరు 1,00,000 రూపాయల విలువైన వస్తువులను అమ్మాలని ఆశిస్తున్నారు మరియు దీని మీద GST rate 18%. అయితే మీరు 18,000 జమ చేస్తారు. అంతే, ఎంతో తేలిక. ఈ మొత్తం ఒక పర్సు లాగా మీ ఎలక్ట్రానిక్ క్యాష్ లెడ్జర్లోకి వెళుతుంది. మీరు తర్వాత మీ వాస్తవ GST చెల్లించడానికి ఉపయోగించే వీలుగా. Promoters or partners, authorized signatory, authorized representative, principal place of business, additional place of business, goods and services, state specific information, Aadhaar authentication, verification కోసం అన్ని వివరాలు నమోదు చేయండి. ఇంకా సపోర్ట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. మీ ముందస్తు పన్ను డిపాజిట్ కనిపించిన వెంటనే మీ GST నమోదు సర్టిఫికేట్ డిజిటల్గా జారీ చేయబడుతుంది. అంతే, మీరిప్పుడు అధికారికంగా అమ్మకం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ GST certificate 90 రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది, లేదా మీ దరఖాస్తులో పేర్కొన్న రోజుల సంఖ్య ఏది ముందు అయితే అది. ఉదాహరణకు, మీరు ఫెస్టివల్ బాజార్ కోసం 20 రోజులు నమోదు చేసుకుంటే మీ సర్టిఫికేట్ ఆ 20 రోజులకు మాత్రమే చెల్లుతుంది. కానీ మీ ప్రదర్శన ఊహించిన దానికంటే ఎక్కువ కాలం కొనసాగితే ఏం చేయాలి? చింతించకండి, మీరు ఫామ్ GST REG 11 ఉపయోగించి పొడిగింపు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు మరియు మీ కొత్త అంచనా అమ్మకాల ఆధారంగా అదనపు ముందస్తు పన్ను చెల్లించవచ్చు. దీనికోసం మీ క్రెడెన్షియల్స్తో GST పోర్టల్లోకి లాగిన్ అవ్వండి మరియు సర్వీసెస్ ట్యాబ్లోని రిజిస్ట్రేషన్ ట్యాబ్కు వెళ్ళి application for extension of registration period by casual or non resident taxable person tab మీద క్లిక్ చేయండి. అవసరాన్ని అనుసరించి కొత్త వ్యాపార వ్యవధిని పూరించండి మరియు అవసరమైతే తగిన పన్ను చెల్లించండి. ఇంకా మీరు ముందుకు కొనసాగవచ్చు. అయితే గుర్తుంచుకోండి, మీ వ్యాపారం 180 రోజుల కంటే ఎక్కువ కాలం కొనసాగితే మీరు ఇకపై క్యాజువల్ ట్యాక్సబుల్ పర్సన్గా పరిగణించబడరు. అలాంటప్పుడు మీరు సాధారణ GST నమోదుకు మారవలసి ఉంటుంది. మరి అలా చేయడానికి మీకు మీ వ్యాపార స్థలం యొక్క రుజువు అవసరం. మీ స్టాల్ కేటాయింపు లేఖ లేదా మీరు ఎక్కడి నుండి పనిచేస్తున్నారో చూపించే ఏదైనా అధికారిక పత్రం. ఇది మీ పాపప్ ఇక్కడే ఉండడానికి సంకేతం. ఇప్పుడిక శాశ్వత GST నమోదు పొందే సమయం ఆసన్నమైంది.
ఒక క్యాజువల్ పన్ను చెల్లింపుదారుగా మీరు ఏదైనా నిర్దిష్ట వ్యాపారం లాగానే GST పోర్టల్లో గడువు తేదీల ప్రకారం GST రిటర్న్లను దాఖలు చేయాలి. ఫార్మ్ GSTR-1, ఇక్కడ మీరు మీ అమ్మకాల వివరాలను నమోదు చేస్తారు. ఫామ్ GSTR-3B, ఇది మీ మొత్తం అమ్మకాలు, ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే ITC మరియు మీరు చెల్లించాల్సిన పన్నును చూపించే సారాంశ రిటర్న్ చూపిస్తుంది. ఇది మిమ్మల్ని పన్నుకు అనుగుణంగా ఉంచుతుంది మరియు భవిష్యత్ వెంచర్లకు సిద్ధంగా ఉంచుతుంది. ఇంకా గుర్తుంచుకోండి,
Casual taxable persons composition స్కీమ్ను ఎంచుకోలేరు.
Casual taxable persons సౌలభ్యం కోసం వారు ఫార్మ్ GSTR-9 ఫామ్ను దాఖలు చేయవలసిన అవసరం లేదు. మీ అన్ని పన్ను బాధ్యతలను పరిష్కరించిన తర్వాత మీ ముందస్తు పన్ను డిపాజిట్లలో ఏదైనా ఉపయోగించని బ్యాలెన్స్ ఉంటే చింతించకండి. మీ అన్ని రిటర్న్లను దాఖలు చేసిన తర్వాత మీరు రిఫండ్ను క్లెయిమ్ చేయవచ్చు. ఒకవేళ పేర్కొన్న హస్తకళా వస్తువులను సరఫరా చేసే హస్తకళ విక్రేతలు టర్నోవర్ పేర్కొన్న పరిమితిని మించి ఉంటే నమోదు చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం దయచేసి నోటిఫికేషన్లను చూడండి. సరే, ఇప్పుడు దీన్ని ముగిద్దాం. మీరు Casual Taxable Person కనుక అయితే ఈ ముఖ్యమైన నియమాలను గుర్తుంచుకోండి. మీ వ్యాపార స్టాల్ను ఏర్పాటు చేయడానికి కనీసం 5 రోజుల ముందు నమోదు చేసుకోండి.
మీ అంచనా వేసిన అమ్మకాల ఆధారంగా ముందస్తు పన్ను చెల్లించండి. మీ GST నమోదు పొందండి.
గడువు తేదీల ప్రకారం మీ ఫామ్ GSTR-1 మరియు ఫామ్ GSTR-3B రిటర్న్లను దాఖలు చేయండి. మీ ఖాతాలో అందుబాటులో ఉన్న రిఫండ్ను క్లెయిమ్ చేసుకోవచ్చు. మీరు ట్రేడ్ ఫేర్లో ఉన్నా, ఎగ్జిబిషన్లో ఉన్నా లేదా అప్పుడప్పుడు మార్కెట్లో ఉన్నా వ్యాపారం చేయడానికి సరైన మార్గం GST రిజిస్ట్రేషన్తో ప్రారంభమవుతుంది. ఇది సమ్మతి కంటే ఎక్కువ. ఇది విశ్వసనీయత, అభివృద్ధి మరియు దీర్ఘకాలిక విజయం వైపు ఒక ముందడుగు. ఇంకా దాని ప్రభావం మీ స్టాల్ లేదా స్టోర్ కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మీ ద్వారా చెల్లించబడే ప్రతి పన్ను, మీరు అనుసరించే ప్రతి నియమం దేశ వెన్నెముకను బలపరుస్తుంది. మీ విజయం భారతదేశపు పురోగతికి ఇంధనంగా నిలుస్తుంది. గర్వంగా ముందుకు సాగండి, సమగ్రతతో వ్యాపారం చేయండి, భవిష్యత్ భారతాన్ని నిర్మించండి.